హలో అండి, welcome back to my channel. మనం సాధారణంగా వడలంటే రకరకాల పప్పులతో వేసుకుంటూ ఉంటాం. అయితే కిడ్నీ స్టోన్స్ తగ్గటానికి, పొట్టలో ఉండే చెత్త అంతా క్లీన్ చేయడానికి, ఇంకా మరెన్నో హెల్త్ బెనిఫిట్స్తో ఉండే ఉలవలతో క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఉలవల వడలు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు ఉలవలను రాత్రంతా కానీ లేదా 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ నానిపోయిన తర్వాత చూపిస్తున్నాను. అలాగే ఉలవలతో పాటు అరకప్పు పచ్చిశనగపప్పును తీసుకొని దీన్ని రాత్రంతా నానబెట్టిన అవసరం లేదండి, కానీ 2-3 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో ఫిల్టర్ పెట్టుకొని చక్కగా నానిన ఉలవల్ని పచ్చిశనగపప్పుని ఫిల్టర్లో వేసి వడకట్టుకోవాలి. తర్వాత వాటిని నానిని పచ్చిశనగపప్పులో నుండి సగం తీసి పక్కన తీసి పెట్టుకొని ఇప్పుడు మంచినీళ్ళతో ఒకసారి కడిగేసి ఇందులో ఉండే నీళ్ళన్నీ పోయేలా వడకట్టుకోవాలి. ఇలా ఉలవల్ని హాఫ్ శనగపప్పుని కూడా మిక్సీ జార్లో తీసుకోవాలి. దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఎక్కువ తక్కువ అవుతుంది కదా, సో మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇలా బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలండి. మరి పేస్ట్ లాగా అవ్వకూడదు, కొంచెం బరకగా ఉండాలి. అలా అని మరీ ఉలవలు ఉలవల్లా ఉండకూడదు. సో అలా బరకగా మీరు మిక్సీ పట్టుకున్నాక దాంట్లోకి మిగతా శనగపప్పు ఉంది కదా, వాటిని వేసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి దాంట్లో. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక దాంట్లోకి మనం మళ్ళీ ఏం చేయాలంటే తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, తర్వాత కరివేపాకు ఇలా అన్నిటినీ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్నాక దాంట్లో నాకు కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని వాటిని ఇలా ఉండల్లా చేసుకొని మనం బజ్జీల్లా చేసుకోవాలన్నమాట. వడల్లా చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే ఉలవల వడ రెడీ అయిపోతుంది. మీరు వీటిని డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ మరీ వేడి ఎక్కువగా వేడెక్కిపోకూడదండి. అలా అని వేడెక్కిన ఆయిల్లో కూడా వేసినా సరిపోదు. ఒక్కసారి ఆయిల్ వేడెక్కాక వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడలు వేసుకోవాలి. ఎందుకంటే ఇవి తొందరగా పైన వేగిపోతాయండి, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది కాబట్టి అలా ఆయిల్ హీట్ అనేది చూసుకొని వేసుకోవాలి. తర్వాత వడలు అనేవి కూడా మీరు కన్సిస్టెన్సీ చూసుకొని చక్కగా మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి, మీరు ఒత్తుకోవాలి. సో మనం అలా డీప్ ఫ్రై చేసుకొని ఆయిల్ కూడా చూసుకోండి. ముందుగా ఆయిల్ కాగిందో లేదో చేసుకోవాలి. సరిగా కాకుండా మీరు వేస్తే వడలు విడిపోతాయండి. అయితే ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసిన ఐటములు చేసేటప్పుడు ముందుగా ఒకటి వేసుకొని వేగిన తర్వాత ఎలా ఉందో తిని చూసి ఉప్పు అన్నీ సరిపోయావా లేదా చెక్ చేసుకొని మిగతా పిండిలో వేసుకొని మీరు వేసుకోవాలండి. అయితే ఈ వడలు పూర్తిగా చల్లగా అయిపోయినా కూడా క్రిస్పీగానే ఉంటుందండి. అయితే కిడ్నీ స్టోన్స్ తగ్గడానికి, బరువు తగ్గడానికి, పొట్టలో ఉన్న చెత్త అంతా క్లీన్ అవ్వడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. సో ఈ వడలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి my channel.